కలిపి ఇక్కడ ఎవరికైతే కంటి చూపు అవసరమో, కూర్చో శేషాద్రి కూర్చో, కంటి చూపు అవసరమో వాళ్ళందరికీ కూడా కంటి చూపు తెప్పించాలనే లక్ష్యంతో దాదాపు మనం ఎన్నో క్యాంపులు చేశాం. గతంలో అప్పుడు శంకర్ నేత్రాలయ కావచ్చు, డాక్టర్ స్వరూపరాణి కావచ్చు, కడప హాస్పిటల్స్ కావచ్చు, చాలా క్యాంపులు దాదాపు ఇది ఇప్పుడు కాదు, దాదాపు 15-20 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నాయి. వేలాది మందికి చేయించడం జరిగింది. చాలామందికి రాజంపేట నియోజకవర్గంలో కంటి చూపు పూర్తిగా అందరికీ ఉండాలనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. ఇందులో భాగంగా అరవింద్ హాస్పిటల్ కూడా ఒక పెద్ద హాస్పిటల్. ఎందుకంటే ఒక మన దేశంలోనే ఒక గొప్ప హాస్పిటల్లో అరవింద్ హాస్పిటల్ కూడా ఒక హాస్పిటల్. ఆ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ కంటి ఆపరేషన్ చేయించాలా అనే క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. నిజంగా ఇంకా కూడా రేపు భవిష్యత్తులో ఇంకా కూడా ఎక్కువ క్యాంపులు నిర్వహించి దాదాపు ఈ చుట్టుపక్కల రాజంపేట నియోజకవర్గం కావచ్చు, పక్క నియోజకవర్గాలు కోడూరు కావచ్చు, ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా కంటి చూపు తెప్పించేదానికి తప్పకుండా అందరం కూడా ప్రయత్నం చేస్తాం వారందరి సౌజన్యంతో. నిజంగా మీరు ఇప్పుడు డాక్టర్లు చెప్పిన ఈ సూచనలన్నీ కూడా పాటించి, ఆ సూచనలన్నీ పాటించి మీరు వారు చెప్పిన విధంగా ఉన్నప్పుడు మీకు తప్పకుండా కంటి చూపు, మీ అందరికి కూడా కంటి చూపు వస్తుంది. మీ కళ్ళు ఇంకా మీరు ఉన్నంత జీవించినంత కాలం కూడా మీకు కళ్ళు బాగా పనిచేస్తాయి. ఇంకొకటి కూడా, ఎందుకంటే చూపు అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు ముసలి వయసులో కళ్ళు సరిగా అవపడినప్పుడు పిల్లలు కావచ్చు, ఎవరైనా విసుక్కుంటూ ఉంటారు. ఏ చిన్న ప్రతిదానికి మీరు వాళ్ళపై ఒకరిపై ఆధారపడాల్సి వస్తుంది. ఈరోజు అలాంటిది మీ కంటి చూపు కలిగినప్పుడు మీ పనులు మీరే చేసుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు జీవించినంతకాలం వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మీ పనులు మీరు చేసుకునేందుకు కూడా ఉంటుందని కూడా తెలియజేస్తూ, నేను ఈ క్యాంప్ అయిపోయినంత వరకు కూడా ఉంటా. మళ్ళీ నేను పోయి పక్కకు పోయి వచ్చేస్తాను. క్యాంప్ అయినంత వరకు ఇక్కడనే ఉంటాను. మీ అందరికి కూడా భోజనాలు ఉన్నాయి. అందరూ కూడా భోజనం చేసుకొని నిదానంగా మీరందరూ కూడా వాళ్ళ మీ తిరుపతికి తీసుకుపోయి మిమ్మల్ని మళ్ళా ఇక్కడ చేర్చేదానికి వాళ్ళు తప్పకుండా వాళ్ళు బాగా చూస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. తప్పకుండా మీకు కూడా కంటి చూపు రావాలని, అందరూ కూడా బాగా రావాలని, ఆ భగవంతుని బాగా విజయవంతంగా జరగాలని భగవంతుని ప్రార్థిస్తూ మీతో మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.